అడిగాడు నాస్తికుడైన ఒక తమ్ముడు, దైవ గ్రంథమైన బైబిల్లో ఒక్కటి కూడా యేసు ప్రభు రాయలేనప్పుడు అది పరిశుద్ధ గ్రంథం ఎలాగైంది అని అంటే నేను ఒక్కటే సమాధానం ఇచ్చాను, రాయబడింది ఒక్క పుస్తకం కూడా ఆయన రాలేదు, కానీ రా రాయబడింది అంతా కూడా యేసు ప్రభు కొరకే రాయబడింది అని చెప్పాను. హల్లెలూయా. మరి ప్రాముఖ్యంగా ఇక్కడ ఉన్న యూత్ బిడ్డలందరికీ వందనాలు తెలియజేయాలి. ఎందుకు అనంటే వారి సమయాన్ని నాకు ఇచ్చినందుకు. ఒక మాటలో చెప్పాలి అని అంటే one has to remember his God in his own youth. ప్రతి ఒక్కరూ కూడా వారి సృష్టికర్తను ఎప్పుడు స్మరణకు తెచ్చుకోవాలి అని అంటే బాల్య దినములు అందే. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మన విశ్వాసాన్ని మరింత బలపరిచేందుకు ఒక్క రెండు మాటలు చెప్పి నేను కంక్లూడ్ చేస్తాను. ఎందుకంటే చాలా సమయం చాలా స్పీడ్గా పరిగెడుతుంది కాబట్టి సమయం కాన్షియస్ మీ pastor గారు స్తుతి ఆరాధన చేస్తున్నప్పుడు అంతకుముందు కూడా ఆయన ప్రయాస చూస్తూ ఉండి మనకు అర్థమవుతుంది. ఒక మాట మనం చదువుదాం, మనందరికీ బాగా పరిచయమైన వాక్యమే ఇది. మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై నుంచి ముప్పై ఎనిమిది వరకు ఉండేది. స్టోరీ రూపంలో పెడతాను. మొదటిది ఇరవై ఒకటవ వచనాన్ని చదువుదాం.
ఏలీయా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వారిని అనుసరించుడని ప్రకటన చేయగా, జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాటైనను పలుకకపోయిరి. అప్పుడు ఏలీయా, యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒక్కడనే శేషించి ఉన్నాను, అయితే బయలునకు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారు.
హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ అర్థమయ్యే రీతిలో రీతిలోనే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ దేశాన్ని ఇది ఎక్కడ జరిగింది అనే దానికి అందరికీ కూడా ఒక ఆలోచన వస్తుంది, ఇది ఎక్కడో జరిగింది ఎక్కడో జరిగింది అని అనుకుంటాం. కానీ ఇది ఎక్కడ జరిగింది అని అంటే నార్థన్ పాస్ పార్ట్ ఆఫ్ ఇజ్రాయెల్, ఉత్తర దక్షిణ ఉత్తర భాగాన్న ఈ బబులోను దేశ రాజు అయిన అహాబు అనే ఈ రాజు పరిపాలిస్తున్న టైంలో ఇజ్రాయెల్ ప్రజలు దేవుణ్ణి మర్చిపోయారు. మన వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ ఉండే ఆచారాలను చూసి మన కల్చర్ని మర్చిపోతాం. మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఉండే స్టైల్లో ఇంటికాడ యాక్ట్ చేస్తూ ఉంటాం. ఇది కామన్గా జరిగే ఫినామినా ఇంటికాడ. అయితే ఇదే పరిస్థితిలో దేవుడు ప్రజలు కూడా మర్చిపోయారు. అయితే ఇక్కడ ఉండే ఏలీ గారు ఏమంటున్నాడు అని అంటే, ఈరోజు తేల్చుకోవాల్సిన ఒక సమయం వచ్చింది, దేవుడు ఎవరు అనే దాని గూర్చి. అయితే ఇక్కడ మనం సూటిగా చూస్తే దేవుడు ఎవరు అనే దాని గూర్చి చూస్తే ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్రశ్న ఉంటుంది. అయితే మనం చేయవలసింది ఏంటి అని అంటే, ఈరోజు రెండు బలిపీఠాలను కట్టాలి, రెండు ఎద్దులను తీసుకురండి, రెండు ఎద్దులను తీసుకొచ్చిన తర్వాత వాటిని తునాతునకలు చేసి ముక్కలు చేసి రెండు బలిపీఠాలు కడదాం. మీ దేవుడు కనుక గొప్పవాడైతే దీన్ని దహించేయాలి, అగ్ని లేకుండా పైనుంచి దిగి వచ్చి. రెండవదిగా మేము కూడా బలిపీఠం కడతాం, మా దేవుడు సజీవుడు బలమైనోడు అయితే ఈ మా దేవుడు గొప్ప కార్యాన్ని చేయాలనే ఒక నినాదాన్ని పెట్టుకున్నారు. అంతేకాదు, ఈరోజు దేవుడు ఎవరైనా ప్రూఫ్ చేయడానికి ఏలియా గారు ప్రయాసపడుతూ ఉన్నాడు. అయితే మొదటిగా ఈ అవకాశాన్ని ఎవరికి ఇచ్చారు అని అంటే నాలుగు వందల యాభై మంది ఈ బయలుదేవత ప్రవక్తలైన వారికి అవకాశాన్ని ఇచ్చారు. మెజారిటీ ఎప్పుడు కూడా ఎవరికి ఇస్తారు? ఎక్కువ ఉన్న వాళ్ళకే కదా. స్త్రీలు ఎక్కువ ఉన్నారనుకోండి, స్త్రీల ప్రయారిటీ చర్చిలో ఎక్కువ ఉంటుంది. పురుషులు ఎక్కువ ఉన్నారనుకోండి, పురుషుల ప్రయారిటీ చర్చిలో ఉంటుంది. సేమ్ అదే పరిస్థితి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చూస్తూ ఉన్న ఈ పరిస్థితిలో వాళ్ళకి సమయాన్ని ఇచ్చారు. పొద్దుటి నుంచి సాయంకాలం వరకు ప్రార్థన చేస్తున్నారు, కానీ ఎక్కడా కూడా వాళ్ళకి ఎక్కడా తావు దొరకలేదు. అయితే మా దేవుడు వచ్చి గొప్ప కార్యాన్ని చేస్తాడని చూస్తున్నారు, కానీ ఈ బయలుదేవత ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది కలిసి ఏం చేస్తున్నా కూడా అక్కడ ఏమీ జరగట్లేదు. అయితే మధ్యాహ్నం వచ్చి ఏలియా గారు అంటాడు, మీ దేవుడు పడుకున్నాడేమో లేపండి వెళ్ళి, మీ దేవుడు ప్రయాణంలో ఉన్నాడేమో ఆయన ఒకసారి చూడమనంటే ఆయన ఎక్కడ ఉంటే కదా పలకడానికి. ఉన్నావా దేవా ఉన్నావా దేవా అని అంటే నువ్వు బతుకుంటే ఆయన కార్యం చేస్తాడు. మనం చచ్చిన విశ్వాసంతో మనం ఉంటే మన ఎడల ఆయన ఏమీ చేయడు. నేను అంటాను, నీ కార్యాలను బట్టి నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తాడు. హల్లెలూయా. నేను ఒక సంఘటన చెప్తాను. మన భారతదేశానికి వచ్చిన విలియం కేరీ గారు మన దైవగ్రంథమైన బైబిల్ని మన దేశంలో అనేకమైన భాషల్లోకి అనువాదం చేశాడు. మీకు ఒక మాట ఒక మాటలో చెప్పాలి అని అంటే, అక్షరాలు లేని భాషకి, లిపి లేని భాషకి, లిటరేచర్ లేని భాషకి అక్షరాలు క్రియేట్ చేసి ఆ భాషల్లోకి అనువాదం చేశాడు. నేను అంటాను, పద్దెనిమిది వందల పన్నెండవ సంవత్సరంలో ఆయన చేసిన పని ఏంటి అని అంటే, దైవగ్రంథమైన బైబిల్ అనువాదం చేస్తూ ఉన్నప్పుడు ఒక పిల్లి వచ్చి దాన్ని తనితే రాత్రికాల సమయంలో ఆయన ట్రాన్స్లేషన్స్ అన్నింటినీ కూడా తగలబడిపోయి తగలబడిపోతే ఆయన విశ్వాసం తగలబడిపోలేదు, నిరీక్షణ తగలబడలేదు. నిరీక్షించు వాని యొక్క నిజస్వరూపం అని చెప్పాను కదా, అదృశ్యమైనవి ఉన్నాయి ఉన్నట్టుగా లేని కనపడుతున్నాయి అనే విషయాన్ని చెప్పడానికి గల కారణం ఏంటి అని అంటే, నేను అంటాను, విశ్వాసం అనేది నిరీక్షణకు సాఫ్ట్వేర్ లాంటిది. ఎలాంటిది? సాఫ్ట్వేర్ లాంటిది. ఎంత పెద్ద కంప్యూటర్ ఉన్నా దాంట్లో విషయం లేకపోతే అది ఉపయోగం లేదు. నేను అంటాను, ప్రతి ఒక్కరికి కూడా దేవుడు వారి వారి పనులు చెప్పున వారు వారికి అవకాశాలను ఇచ్చాడు. నేను అంటాను, దానికి పాలిష్ పెడితే, దానికి మెరుగు పెడితే వారికి ఇచ్చిన తలాంతు అధికమవుద్ది. హల్లెలూయా. మనం కూడా బుద్ధి లేని వాళ్ళలాగా కప్పెడితే మన తలాంతు మెరుగుపడదు. నేను ఒక మాటలో చెప్పాలి అని అంటే, ఈ మాటను మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనకు కనపడేది ఏంటి అని అంటే, నేను అంటాను, విలియం కేరీ గారు అంత ప్రయాసపడ్డ తర్వాత మనం అనుకోవచ్చు, కామన్ మ్యాన్ చేతిలో బైబిల్ ఈరోజు ఎలాగుంది అని అంటే, సంకలో పెట్టుకుని బైబిల్ మనం దైవ సన్నిధికి వస్తూ ఉన్నాం. నేను అంటాను, దీని యొక్క గొప్పతనం తెలిస్తే నెత్తి మీద పెట్టుకుని వస్తాం. దీని గొప్పతనం తెలిస్తే నెత్తి మీద పెట్టుకుని వస్తాం. ఆఫ్టర్ రిఫర్మేషన్స్ అండ్ రిఫర్మేషన్ సంఘంలో ఎంతోమంది త్యాగం చేస్తే ఇది మాలమాదిగోళ్ళ పుస్తకము, ఊరు బయట వాళ్ళ పుస్తకం అని అంటే విలువ తెలుసుకున్న తర్వాత వాళ్ళు పెట్టుకుని వస్తూ ఉన్నారు. నేను అంటాను, మనకంటే ముందు సువార్త వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళే అంగీకరించే ఉండేవాళ్ళేమో. నేను అంటాను, ఇది ఎవరి పుస్తకం అని అంటే జ్ఞానులైన వారి పుస్తకము. హల్లెలూయా. ఇది ఖచ్చితంగా గ్రహించి తీరాలి. ఎందుకు అనంటే, ఆ రోజు ఆయన చేస్తున్న ఏలీ గారు చేస్తూ ఉండగా వాళ్ళు ఎన్ని పూజలు చేసినా ఎన్ని పనులు చేసినా కూడా సాయంకాలం వరకు ఏం జరగనప్పుడు సాయంకాల సమయంలో ఆ క్రింద మాటలు మనం చూద్దాం. ముప్పై ఆరు వచనం ముప్పై ఏడు వచనాలు చదువుదాం.
అస్తమయం నైవేద్యం అర్పించు సమయమున ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగూ ప్రార్థన చేసెను: యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలుల దేవా, ఇశ్రాయేలు మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ సేవకుడై ఉన్నాననియు ఈ కార్యమును నీ సెలవు చే నీ సెలవు చేత చేసిననియు ఈ దినమున కనుపరచుము. యెహోవా, నా నా ప్రార్థన ఆలకించుము. యెహోవైన నీవే దేవుడవై ఉన్నావనియు నీ వారి హృదయములను నీ తట్టుకు తిరుగ చేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము.
ముప్పై ఎనిమిదో వచనం చదువుదాం.
అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి ఆ, కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను.
హల్లెలూయా. వాళ్ళు ఎన్ని చేసినా కూడా సాయంకాలం వరకు ఏం జరగలేనప్పుడు ఏలియా గారు ప్రార్థన చేస్తే సాయంకాలం ఏం జరిగింది అని అంటే పరలోకం నుంచి అగ్ని దిగి వచ్చి వాళ్ళు అర్పిస్తూ ఉన్న ఈ బలిపీఠం ఏదైతే ఉందో, నీటితో నింపబడిన బలిపీఠం ఏదైతే ఉందో దాన్ని దహించి వేసింది. నేను అంటాను, ఆ తర్వాత వచనాన్ని మనం చూస్తే దేవుడు గొప్పవాడని వాళ్ళందరూ కూడా నోరారా ఒప్పుకున్నారు. నేను అంటాను, మరి ఇంకొకసారి దేవుడిని జీవితంలో కార్యం చేయ అవసరం లేదు, చేస్తేనే కానీ ఇది చేస్తానని నువ్వు చెప్పవసరం లేదు. నేను అంటాను, నీ జీవితంలో కార్యం చేసినా దేవుడే, చేయకపోయినా ఆయన దేవుడే. హల్లెలూయా. ఇట్టి నిరీక్షణ మనందరి జీవితాల్లో ఉండాలి. నేను ఒక మాటలో చెప్పాలి అని అంటే భారతదేశానికి తోమా గారు క్రీస్తు శకం యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు సంవత్సరాల మధ్యలో భారతదేశానికి వచ్చినట్లుగా చరిత్ర. భారతదేశానికి వచ్చిన తర్వాత సేమ్ ఇదే పరిస్థితి భారతదేశంలో కూడా చోటు చేసుకుంది. అయితే ఆయనకి అక్కడ ఉండే వాళ్ళు అన్యులైన వారు ఒక పని చేస్తూ ఉన్నారు, నీళ్ళు పైకేస్తూ ఉన్నారు. మా పితరులు గతించిపోయారు కాబట్టి వాళ్ళ నరకంలో ఉంటే వాళ్ళ గొంతు దప్పిక తీర్చడం కోసం మేము ఇది చేస్తున్నాం అని చెప్పినప్పుడు, అయితే నీళ్లు పైకి వేస్తున్నారు కదా, మీకు అటు విశ్వాసం ఉంటే నీళ్లు పైన ఉండిపోవాలని వాళ్ళతో ఒప్పందం చేసుకున్నారు. వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. సేమ్ ఇదే పరిస్థితి. అయితే ఇచ్చిన తర్వాత నీళ్లు పొద్దున్న సాయంకాలం వరకు ఎన్నెన్నో చేశారు, నీళ్ళు పైకి వేశారు, కానీ నీళ్ళు మాత్రం పైన ఉండలేదు, కిందే పడిపోయినాయి. సాయంకాల సమయంలో ఆయనకు అవకాశం ఇచ్చిన తర్వాత అయ్యగారు మీరు చేయమండి అని అంటే ఆయన ప్రార్థన చేసి నీళ్లు పైకేస్తే నీళ్లు అక్కడే ఉండిపోయినాయి. ఇది నేను చెప్తున్నది ఏది కాదు, భారతదేశంలో నిజంగా జరిగిన సంఘటన. నేను అంటాను, నా దేశంలో డైరెక్ట్గా ఎవరైతే వేలు పెట్టి చూశారో ఆయన నా దేశానికి వచ్చాడు. నేను అంటాను, నీకుండే శ్రమలు, నీకుండే బాధలు చాలా చిన్నవి. నేను అంటాను, నువ్వు ఇంకా జయించగలిగిన జ్ఞానాన్ని, జయించగలిగిన బలాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. నేను అంటాను, ప్రపంచంలో ఇంత సంపద ఉన్న మన దేశం ఎంత సంపద ఉంది అని అంటే ఇక్కడి నుంచి మొదలుకొని మొత్తం భారతదేశం అంతటిని చూస్తే అన్ని నిధులే. మన విశాఖపట్నం సరౌండింగ్ ఏరియాస్లో నక్కపల్లి తునిలో చూస్తే ఐరన్ ఓర్ ఉంది, ఇటు ప్రక్కన వెస్ట్ గోదావరిలో చూస్తే బొగ్గు ఉంది, మరి ఇటు కర్ణాటక బార్డర్లో చూస్తే అక్కడ కూడా ఐరన్ ఓర్ ఉంది, బంగారం ఓర్ ఉంది. ఫస్ట్ ఫస్ట్ డైమండ్ ఐడెంటిఫై చేసింది ఎక్కడ? మన ఆంధ్రాలోనే. నేను మనం చూసినట్లయితే ఇండియాలో అనేకమైన స్టేట్లో భయంకరమైన నిధులు ఉన్నాయి. మన దాన్ని ఏమంటారు, కడప మంగంపేట మైన్స్, ఇది ప్రపంచంలో నేటికి గుర్తిస్తున్న మైన్స్. ఇన్ని మైన్స్ ఉన్నాయి. నేను అంటాను, నువ్వు గుర్తిస్తే నీ చేతిలో ఒక మైన్ ఉంది, దైవ గ్రంథమైన బైబిల్. నువ్వు గుర్తిస్తే దాన్ని నెత్తి మీద పెట్టుకుని వెళ్తాను. నేను అంటాను, ఇంత జ్ఞానయుక్తమైన బైబిల్ నీ చేతికి వచ్చింది అని అంటే కేవలమైన ఉచితమైన కృప కాక వేరే ఏమీ కాదని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు. ప్రైస్తలాడు.
చాలా తక్కువ సమయంలో క్రిస్మస్ ఆరాధనలో ఉన్న మనందరికీ కూడా, మనం ఉంటున్న దేశం కొరకు కూడా, మనం ఉంటున్న ఆ యొక్క.